నేటి నుంచి ప్రజావాణి పునఃప్రారంభమైంది. లోక్సభ ఎన్నికల మోడల్ కోడ్ ముగియడంతో ప్రజావాణి తిరిగి ప్రారంభించారు. ప్రజావాణి అర్జీల స్వీకరణ కార్యక్రమం నేటి నుంచి పునఃప్రారంభం కానున్నట్లు ప్రజావాణి ఇన్ఛార్జి రాష్ట్ర ప్రణాళికా సంఘం vice chairman doctor G Chinnareddy తెలిపారు. ప్రజావాణి అర్జీల స్వీకరణ కార్యక్రమం మహాత్మా జ్యోతిబా ఫూలే ప్రజాభవన్లో ప్రతి వారం మంగళ శుక్రవారాల్లో కొనసాగనుంది. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలు తమ సమస్యల్ని అర్జీల ద్వారా ప్రజావాణిలో అందచేయాలని చిన్నారెడ్డి కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజా సమస్యల్ని తెలుసుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడంతో అధికారులు చర్యలు చేపట్టారు. ఈ రోజు ప్రజావాణిలో ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తుల్ని స్వీకరించి పరిశీలించి పరిష్కరించాలని అధికారులు తెలిపారు. ప్రజావాణిలో వచ్చిన వినతులకు అధిక ప్రాధాన్యతనిచ్చి సత్వర పరిష్కారాలు చూపాలని కలెక్టర్లు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రైట్, మొత్తంగా ఎన్నికల కోడ్ ముగియటంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మి కార్యక్రమం స్టార్ట్ చేసిన ప్రజావాణి కార్యక్రమం పునఃప్రారంభమైంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర,
Thank you Gayatri. Telangana రాష్ట్రంలో అంటే దేశవ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ ఎన్నికల కోడ్ అమలైన నాటి నుంచి కూడా నిన్నటికి ఎన్నికల కోడ్ దేశవ్యాప్తంగా కూడా ముగియడంతో ఈ రోజు నుంచి కూడా telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ప్రజావాణి. ప్రస్తుతం ప్రజావాణి కార్యక్రమం telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రతి మంగళవారం, శుక్రవారం వారానికి రెండు రోజుల పాటు ఈ ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చినటువంటి దరఖాస్తులు తీసుకునేవాళ్ళు. ఎన్నికల ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత దీనికి బ్రేక్ పడింది. దానికి సంబంధించినటువంటి అంశంలో నిన్న ఎన్నికల కోడ్ ముగియడంతో ఈ రోజు నుంచి కూడా ఆ ప్రజావాణి కార్యక్రమాన్ని పునఃప్రారంభించారు. ప్రస్తుతం ఆ ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా తమ సమస్యలకు సంబంధించినటువంటి వినతి పత్రాలను తీసుకొని ప్రస్తుతం ప్రజా ప్రజావాణి ఆ ప్రజాభవన్కి ఆ బేగంపేటలో ఉన్నటువంటి గతంలో ప్రగతి భవన్ గా ఉన్నటువంటి భవన్ ని ప్రస్తుతం ప్రజాభవన్ గా మార్చడం జరిగింది. ప్రస్తుతం ప్రజాభవన్ లో ప్రజా prajavani కార్యక్రమం ప్రారంభమైంది. కార్యక్రమానికి ఇతర రాష్ట్ర ఇతర పలు పలు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలంతా కూడా తమ సమస్యలకు సంబంధించినటువంటి వినతి పత్రాలు తీసుకొని ఆ prajavani కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాంతో పాటు మరొక వైపు prajavani కార్యక్రమంలో వచ్చినటువంటి ఆ సమస్యలకు సంబంధించి వెంటనే ఏ జిల్లాల్లో ఆ జిల్లాల్లో అదేవిధంగా మండలాల్లో కూడా మండల స్థాయి జిల్లా స్థాయిలో వెంటనే పరిష్కరించాలంటూ కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం prajavani కార్యక్రమంలో వచ్చినటువంటి దరఖాస్తులన్నింటినీ కూడా జిల్లాల వారీగా మండలాల వారీగా డివైడ్ చేయడంతో పాటు ఆ సమస్యలను వెంటనే పరిష్కరించే దిశగా అయితే ప్రస్తుతం కసరత్తులు జరుగుతున్నాయి. ఇప్పటికే prajavani కార్యక్రమం ప్రారంభమైనప్పటి నుంచి కూడా వేలాదిగా వచ్చినటువంటి ఆ ప్రజా ఆ ప్రజావాణిలో ఉన్నటువంటి ఫిర్యాదులన్నింటిని కూడా పరిష్కరించేటటువంటి దిశగా ఇప్పటికే చాలా దరఖాస్తులను పరిష్కరించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈ రోజు మాత్రం prajavani కార్యక్రమం ప్రారంభమైందనే చెప్పాలి.
Right, thank you Nagendra.